పథకాలు ఇస్తూ మళ్ళా స్వయం ఉపాధి దానికి సంక్షేమ budget కేటాయించామని అధ్యక్షుడు చెప్తా అధ్యక్ష.
Okay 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 next next
అధ్యక్ష మరి ఈబీసీ కార్పొరేషన్ ఇంది వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో ఈ రోజు ఈబీసీకి వచ్చి 6,000 టోటల్ అమౌంట్, ఇది స్కీమ్స్ కదా, ఈబీసీకి వచ్చి 6,045 కోట్ల అధ్యక్ష. మరి ఎకనామిక్ సపోర్ట్ కోసం ఈబీసీకి 56 కోట్లు కేటాయించాము అధ్యక్ష. శాలరీస్కి 84 కోట్ల అధ్యక్ష. అదే విధంగా కమ్మ కార్పొరేషన్ అధ్యక్ష టోటల్ ఫర్ స్కీమ్స్కి వచ్చి 1820 కోట్లు కేటాయించాము అధ్యక్ష. అదే విధంగా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కోసం 73 కోట్ల 90 లక్షల రూపాయలు నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా శాలరీస్ అధ్యక్ష, రెడ్డి కార్పొరేషన్ అధ్యక్ష టోటల్ అమౌంట్ ఫర్ స్కీమ్స్ వచ్చి 1862.12. అదేవిధంగా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కి రెడ్డి కార్పొరేషన్ కూడా 64 కోట్ల 82 లక్షల నిధులు కూడా మేము కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా శాలరీస్ కి 50 లక్షల క్షత్రియ అధ్యక్ష టోటల్ స్కీమ్స్ కి 298 కోట్లు, ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కి 11 కోట్ల 94 లక్షలు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. కాపు అధ్యక్ష, కాపు నేస్తం ఒకటి కాదు అధ్యక్ష, అట్లా కాదు అధ్యక్ష, బడ్జెట్ చెప్తున్నాను అధ్యక్ష.
ఒక విషయం వినండి అయ్యా, ఎందుకు మీరు అందరూ అరే ఆగండి, నేను మాట్లాడుతుంటే మీరు ఎందుకు కలగ చేసుకుంటారు?
అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. కాపు కార్పొరేషన్ కి అధ్యక్ష, కాపు కార్పొరేషన్ టోటల్ స్కీమ్స్ కి వచ్చి 4,429.20 లక్షలు అధ్యక్ష. అదే ఎకనామిక్ సపోర్ట్ ఇప్పుడు చెప్పాను కదా అధ్యక్ష, స్వయం ఉపాధి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కి అధ్యక్ష, ఎకనామిక్స్ కోసం కాపుకు 217 కోట్లు కూడా మేము కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా బ్రాహ్మణ్కి అధ్యక్ష, బ్రాహ్మణ్కి వచ్చి ఈ 248 పాయింట్ సరే మొత్తంగా అధ్యక్ష మేము కార్పొరేషన్లకు నిధులు ఇచ్చాం, విధులు ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
Okay
గతంలో మేము ఏదైతే ఈడబ్ల్యూఎస్ గతంలో ఏమైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో అదే కాకుండా ఈ welfare schemes కూడా మేమందరికీ, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే అధ్యక్ష, ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఇంటిలో కూడా వ్యాపారవేత్తగా తయారు కావాలి, ఎంపవర్మెంట్ కావాలన్నది మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని కూడా మీకు తెలియజేస్తూ అనేక ఎంఎస్ఎంఈ స్కీమ్స్ ద్వారా కూడా ఉపాధికి కల్పిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
okay, please please please, thank you.
ధన్యవాదాలు అధ్యక్ష.